ఇలా స్వామి.
అన్న.
అంత మంచిదేనా?
అంత మంచిదేనే.
ఇట్లా కొంచెం మంచిగా చదివేసే ఇట్లా. ఎందుకు ఇట్లా తెల్లగా అయిపోతున్నాయి గడ్డాలు? ఏమో ఏమో అర్థమైతలేదు అంతా.
ఇట్లా ఉడికిందికి 50 రాలే ఇప్పటికి.
ఇక 50 అంటే 50 వస్తే తెల్ల గడ్డలు రావాలని ఉందా?
అంతేనా? మీరు విస్ఫురణ అయితే అనుకుంటున్నా ఇది.
సరే కానీ ఇది ఏంది ఇప్పుడు రాజకీయం ఏం నడుస్తుందా ఇప్పుడు?
ఆ, ఇక ఎవరికి తోచింది వానికి రాజకీయం.
ఆ,
ఆ? ఎవరు అధికారంలో ఉంటే వాందే ఆట.
ఇది మాత్రం వాస్తవమే. కానీ ఇప్పుడు మన ఊర్లో ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంది అసలు? ఎలక్షన్లు ఏంది, కథ ఏంది, ఏం నడుస్తుంది?
ఇక ఈ ఎలక్షన్ల కథ ఏం కథనే, ఇగో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయట.
ఆ,
ఎవరి గుత్తలో దమ్ముంటే వాడు నిలబడతాడు. అంతే ఎలక్షన్.
ఇక అదే ఉంది బాయ్. ఏమంటారు అసలు ఊర్లో? ఎందుకంటే నీ దగ్గర చాలా మంది వస్తుంటారు కదా, ఏం మాట్లాడుతారు, ఏం కథ?
ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడినా అంత ఉత్తి కథనే. ఆ?
అంతేనా?
ఆ. ఇప్పుడు సర్పంచ్ గెలవాలని డ్యూటీ అయితే అదే ఎంత చిన్న ఊళ్ళే కానీ ఖచ్చితంగా 20-30 లక్షలు పెట్టాలి.
ఆ, 20-30 తోటి అయితే అది ఈసారి పోయినసారి 40 అయినాయి.
ఇప్పుడు వాడు 20-30 లక్షలు వాడు పెడతాడనంటే ఉట్టినే పెడతాడే వాడు?
ఆ,
రేపు పొద్దున సంపాదించుకోవడం మళ్ళీ వాడు.
ఖచ్చితంగా. ఇప్పుడు అట్లా కాదు, ఎవడైనా ఇప్పుడు మనం బిజినెస్ చేస్తున్నాం, బిజినెస్ పెట్టినప్పుడు పైసలు పెడితే దాన్ని రిటర్న్ సంపాదించుకోలేక కదా.
ఇక అంతే. ఇప్పుడు రాజకీయం కూడా ప్రజాసేవ అనేది లేకుండా అయిపోయింది అన్న, ఓన్లీ బిజినెస్ అయిపోయింది అది కూడా.
100% చెప్పిన బిజినెస్ అయిపోయింది ఇప్పుడు అసలు వాస్తవానికి. ఒక నియతైన రాజకీయం లేదురా ఇప్పుడు ప్రపంచంలో.
నియత ఏడపడైంది నియతు ఒకటన్నా ఏం లేదు. వాడు ఒక 20-30 లక్షలు పెడుతుండు అంటే ప్రజలకు కూడా ఎట్లా సిగ్గు లేకపోయిండొచ్చు. నాకు ఒక విషయం నాకు ముచ్చట అర్థం కాక అడుగుతా. అగో వీడెంత పెడతాడు, వాడెంత పెడతాడు, ఎవడి పైసలు ఎక్కువ ఖర్చు పెడితే వానికి గెలిపిస్తాను. వీడు మంచిగా ఉన్నాడు మరి ఉన్నాడు, వీడు మంచివాడు, సారీ ఏమంటారు, వీడు మంచిగా చేస్తాడా లేకపోతే చెడగొడతాడా, మన దోసుక వాడు 10 రూపాయలు పెడతాడు అంటే మన దోసుక తినడానికి అన్న ఆలోచన ఎందుకు వస్తలేదు మూడ కొడుకులకు?
ఎంత ఆలోచన ఉంటే మంచిగా ఉంటుండే కదా. ఎవడు 10 రూపాయలు ఇస్తే, ఎవడు కోటర్ తాగిపిస్తే వానికి చేయగొట్టబట్టి.
అరే ఇగో ఇవాళ నా దొంగ కనబడతాడా, రేపు పొద్దుగాల ఇంక నేను ఒక్క కోటర్ తీయాలి, నా దొంగ కనబడతాడు. కొంచెం నువ్వు 2 కోటర్లు ఇచ్చి లేకపోతే ఇంకా మంచిగా బిర్యానీ గిర్యానీ పెట్టి 500 అప్ప చెప్పినావు అనుకో, ఏ యొక్క వాడే ఇంకా నలుగురిని పడేసుకుని వస్తాడు.
10 నిమిషాలలో మారుతారు రా. 10 నిమిషాలే, నువ్వు గంటలు గంటలు కాదు, ఒక రోజు కూడా కాదు.
ఏం రాజకీయమో ఏం లెక్కనో.
అరే మేము నిలబడ్డప్పుడు ఎంత దారుణం తెలుసా పోయినసారి? ఆ? ఏమో ఈడత్తడు కోట అడుగుతాడు, వాడత్తడు పుల్ బాటలు అడుగుతాడు. ఆ?
ఇప్పుడు అయితే నేను పోయినసారి సర్పంచ్ చేసినావు, మరి 2 సార్లు చేసినావు, మరి ఏమైనా వెనకేసినావా లేకపోతే ఏం సంగతి?
ఆ, ఆ. ఇక నీకు తెలుస్తలే వెనకేసింది.
మరి ఖర్చు ఎంత పెట్టినావు?
ఖర్చు దానికి లెక్కున్నారా ఖర్చు, బాబురే బాబు ఎన్ని ఖర్చు, ఏం కథ. అందరూ అనుకుంటారు ఇంకా మత్తు సంపాదించరు మత్తు సంపాదించరు. ఆ? తెల్లబట్టలు ఏం లేదు అతల పట్టు ఈ ఎవరు ఇప్పుడు అనమాట.
వాడి తెల్ల బట్టలు నల్లగా అతను ఇంకేం లేదు రోకల బండ.
అంతే ఉన్నది మొత్తం.
ఏ పాపం మొత్తం మంది అర్థం చేసుకుంటలేరే.
ఎవరు అర్థం చేసుకుంటలేరు.
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి అని ఒక్కొక్కటి ఇట్లా నోరు తెరుచుకొని కూర్చున్నారు. వాడు కప్పలు తెరిచినట్టు వాడు తాగిపిస్తాడో వీడు తాగిపిస్తాడో.
అంటే ఇది మాత్రం వాస్తవం.
అరే అరే అరే.
మరి కాదు, నిజంగానే ఎవడన్నా సేవ చేసిండు, వాడు పని చేసిండు, మరి పని చేసిండు గెలిపిద్దాం, లేకపోతే వాడు మంచిగా చేస్తాడు గెలిపిద్దాం, లేకపోతే వాడు కాదురా వాడు లంగయ్యుడు మరి వీడు మంచిగా చేస్తాడు అనే పద్ధతి లేరు ఊళ్ళే. ఎట్లుందంటే ఎవడు తాగిపిస్తే ఎవడు మంచిగా చూడు వాని దిక్కే ఉన్నది.
ఒక్కటన్నా మనిషికి లేదు విలువ, పైసకున్నది.
అంతే వాస్తవమైన మాట మాట్లాడినాడు.
పైసకున్నది. సిగ్గుచరం లేని లంబి కొడుకులు వాళ్ళు ఇప్పుడు అలవాటు చేసి వాళ్ళు అలవాటు చేసినట్ట, పంచటోడు అలవాటు చేసినట్ట, లేకపోతే ప్రజలు అలవాటు చేసినట్ట వానికి. ఇగో
ప్రజలు అలవాటు చేసినారు, ప్రజలేరా ఫస్ట్ మోసపోయేటోళ్ళంతా మోసం చేసిన.
ఇప్పుడు గంతే ఉన్నట్టుంది కదా. ఏ సార్ నన్ను నేను అమ్ముతారా పోయి నువ్వు నన్ను దెంగన్నట్టే ఉన్నది కదా కథ ఇది.
అదే వాస్తవం, అంత వాస్తవం.
ఇప్పుడు నీ దుడ్డు వాని చేతికి ఇచ్చినాక వాడు నువ్వు పోతూకుంటాడే.
ఏం చేస్తాడు?
మొత్తం అంతా లుచ్చకాలు తయారైన భూమి మీద.
ఏ దారుణం అంటే దారుణం ఉన్నది మొత్తం. ఎవరిని ఏమనాలి ఏమని ఏమన్నా అంటే పరిశాన్. ఇప్పుడు నేను అన్నాను అనుకో, అగో నువ్వేం సంపాదించుకోలేడు, ఏం సంపాదించాలి నీ కథ వాడు ఏం సంపాదించావు చెప్పు?
అసలు ఏం కనబడుతున్నాయో సంపాదించినట్టు
బదనాం చేసి ఎక్కువ ఉందిరా ఊళ్ళే. ఏడియాన్ని వీకబట్టే నువ్వు చూస్తలేరా ఎంతమందికి ఏం జరిగింది తెలియదా ఊళ్ళే?
కనబడతలేదా?
ఎంత చెప్పినా ఎవడు వినతట్లేడు. అందుకే ఎవరిని చెప్పు కూడా వద్దు, చెప్పిన పాపమే ఉన్నది ఈ రోజుల్లో.
ఏ ఆగమన్నదంతా. మొన్న ఆగా నర్సిగాడు వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండే. అంతకుముందు సార్ ఎకరం అమ్మాడు, పెట్టిండు. మళ్ళా తర్వాత ఎలక్షన్లో పెట్టిండంటే మరి గెలిచిన వాడు ఓడిపోయిండు.
ఎవరు మీకు?
దాని తర్వాత ఏమైంది, మళ్ళీ ఒక ఎకరమో ఎకరంన్నర అమ్మి మళ్ళీ పెట్టిండు. అరే అప్పుడే ఎకరం బాయ్, మరి ఇప్పుడు ఎట్లా పెట్టాలి? రేపు పొద్దుగా నా పిల్లం పిల్లల పరిస్థితి ఆలోచించదు ముడకొడుకు.
అట్లా ఉంది.
ఒకటే మళ్ళీ ఓడిపోయా. మళ్ళీ ఓడిపోయినాక ఏమైంది, ఇక్కడ దగ్గర ప్లాట్ ఉన్నదట, ఇంకొక అర్ధ ఎకరమో 30 ఎకరమో ఏదో జాగా ఉన్నది. ఈసారి అది కూడా ఆమె ఆయన సర్పంచ్ ఎలక్షన్లో నిలబడతాడట. ఇక వాడిని ఏ చెప్తాం కొట్టమంటావు చెప్పు.
కాదా నిజంగానే ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ ఈ మందు దావుడు బానిసైన కంటే ఈ రాజకీయం బానిసైన చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి.
ఏ బానిసనే ఒకటే.
వాడు మందు ఆయన కోట రాయి సప్లై పంటడు, కానీ వీడు లక్షల లక్షలు మొత్తం ఆస్తి తాము కదా వాడు ఏం చేస్తావు?
ఇగో ఒకటన్నా, నువ్వు రేపు పొద్దున మంచి పని చేసినావు అనుకో, అంటే అందరికంటే ఇక వీని మించినోడు లేడు అనుకున్నప్పుడు మహా పెడితే నీ గ్రామ పంచాయతీలో ఫోటో పెడతారు.
అంతే
అంతకంటే ఎక్కువ ప్రేమ ఉంటే ఓ చిన్నపాటు మూలముఖాన ఒక విగ్రహం కట్టిస్తారు.
విగ్రహం,
ఇంకా రోకలు కూడా పెడతారా ఇంకా? అంతే కదా.
ఆ విగ్రహం కూడా ఎవడి జాగా, అది కూడా దానికోసం కూడా కొట్లాడినే.
ఇక మరి నువ్వు చరిత్రలో ఏం సాధించినావు, ఏం మీకు పడదిగుతా అన్నట్టు.
ఇప్పుడు వాస్తవానికి దేశంలో గాంధీ విగ్రహాలు సరిగా పెడతలేరు, మనకి కూడా పెట్టేటోడు విగ్రహాలు.
లేకపోతే అరే గింత అభిమానం ఉంటా. అరే ప్రజలు గిట్లా ఏం రా, లేకపోతే మనుషులు గిట్లా ఏం రా?
అసలు వాస్తవానికి ఏంటంటే ప్రజలు మారాలి ఫస్ట్, రాజకీయ నాయకులు కాదు.
ప్రజలే మారాలి.
ప్రజలు మారి ఎవడు కరెక్ట్, ఎవడు మంచోడు, ఎవడు పర్ఫెక్ట్ చేస్తాడు, అసలు ఎందుకు లక్షలు ఖర్చు పెడుతున్నారు, వాడు ఖర్చు పెడుతున్నా అంటే ఏదో ఉంటుంది కదా అని ఆలోచన లేదు.
ఏదో ఉంటాడే దోసుక తిననీకే వాడు, దెంగి తిననీకే వాడు వచ్చేది దెంగి తిననీకే.
అదేమున్నది కాదు. అయ్యో పైసలు అడుగుడు, అరే మళ్ళీ భయం అదొకటి, ఇవ్వకపోతే వీడు నాకు ఏడు ఒకటి అనుకోరు భయమే, తాగిపోతే వీడు నాకు సపోర్ట్ ఉండడు అని భయమే. ఈ అమ్మ పరిస్థితి చల్లకుండా దరిద్రం ఉన్నది. ఎలక్షన్ అంటేనే భయం అవుతుంది. నేను అనుభవంతో చెప్తుంటే ఒకటి వింటలేడు.
అనుభవం ఏడ పని చేస్తుంది అనుభవం నీకంటే ఎక్కువ అనుభవం. ఇప్పుడు ఒకటి సామెత ఉన్నది, తొలుసూరు పిల్ల తల్లి నలుగురు పిల్లల తల్లికి తిరగ నేర్పిందట, ఇట్లా అంటే పిల్లతో చెప్పన బయటకు వస్తుంది అని. ఏ గట్లున్నది ఇప్పుడు రాజకీయం కూడా.
ముగ్గురు అన్నదానికి తెలియదు కానీ ఒకదానికి
ఏ గట్ల కాదు గిట్ల గిట్ల కాదు తొందర నీ పిల్ల బయటపడతా అని చెప్పేదని ఒక పిల్ల కన్నది పోయి నలుగురు పిల్లలు కన్నదంతా చెప్తుందట.
నిజమే.
అంటే ఇక నీకు అనుభవం ఏడ పనికి వస్తుంది చెప్పు.
సామెతలు ఏవి కానీ తప్పుకుంటలే మనం.
సరిపోతారా పిల్లలు చిన్నగా ఏమన్నా?
సార్ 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 కొంచెం ఈ గడ్డగా సరి చేస్తే ఇక ఏం లేదు, కనీసం ఎట్లా ఉన్నా అందంగా కనబడాలని ఆశ.
నేను ఎవరికైనా నేను వస్తున్నా ఆయన
శిశి మళ్ళీ ఇట్లా నాకెవరా ఇలా
అవును మళ్ళీ నిలబడుతున్నావు అన్నట్టు తెలుస్తుంది మరి సర్పంచ్ ఎలక్షన్లో ఏం సంగతి?
నేనా ఇప్పుడు నేను చెప్పేది ఏం చెప్తున్నా, మళ్ళీ నిలబడతాను సర్పంచ్ ఎలక్షన్లో, మళ్ళీ ఇంకా బుద్ధునో నిలబడతాడు నన్ను.
ఏమయ్యా
ఏ ఆ ఎలక్షన్లు వద్దు, ఆ కథ వద్దు, చాలు చేసిన కాడ చాలు, ఉన్నది వీకింది ఏం లేదు.
రాజకీయం అంటే ఎవరినైనా నమ్మొచ్చు కానీ భూమి మీద రాజకీయ నాయకుడు నమ్మొద్దు.
నెత్తిలో బొచ్చు కూడా ఊసిపోయింది ఉన్నది ఏమన్నా టెన్షన్లకి ఏం లాభం లేదు.
అవన్నీ ఎందుకు తినే చెప్తారు.
ఏం లాభం ఉన్నది చెప్పరా? ఎవడు నమ్మతలేడు, అదే అంటుర్రు, అది ఏదో ఉన్నది ఏదో ఉందా అంటుర్రు అన్న, ఏం లేదు.
ఇగో కరోనా పోయి కూడా 2-3 ఏళ్ళు అయ్యాయి. నేను అయినా శానిటైజర్ ఇప్పటికి వాడతాను.
అంటే నువ్వు నాకు తెలుసు కదా నీ ప్రాబ్లం భయపడను, భయం
అంటే ఎందుకు వాడుతున్నావు? వైరస్ చంపనీకి. ఈ రాజకీయం అనేది కూడా వైరసే కదా కాదు
పెద్ద వైరస్, కరోనా కంటే పెద్ద వైరస్ రాజకీయం అంటే.
మరి ఎందుకు అర్థమవుతలేదు జనాలకి ఇంకా
జనాలు మారేంత వరకు ఈ రాజకీయాలు మారాయి, ఈ సొసైటీ మారది, ఈ దేశం మారదు.
మారదు.
దగ్గర అంతటా ఏమన్నా కనబడతా
ఏ కానీ అన్న ఒకటే ఏం లేదే తిరుపతి అన్న, ఎవరు ఏదైనా ఎవరు ఏ రకంగా నిలబడ్డా ఏదేం చేసినా కానీ మన తొవ్వ మాత్రం మనం తప్పొద్దు, మన రూట్ మాత్రం మనం తప్పొద్దు.
100% అంతే.
ఇప్పుడు మనం చూసిన వాళ్ళు నేర్చుకోవాలి, గట్లుండాలి లెక్క. కానీ అరే మొన్న నాకు కలకల అనిపించింది. నేను లోన్ కోసం పెట్టుకున్నా, సర్కారు లోన్ పథకాలు పడ్డాయి, పథకాల గురించి పెట్టుకున్నా నేను.
ఓకే.
అవ్వదోడన్నా నాకు ఒక చిన్న రేకుల గుడిసి ఉన్నదే, నాకు ఒక రేకుల గుడిసి ఉన్నది, నాకు ఏం లేవు, నాకు ఆస్తులు లేవు పాస్తులు లేవు, ఇదే పని చేసుకుని ఇట్లే బుక్కెడు బుక్కెడు ఇలా పొద్దుకి పని చేస్తే రేపు పొద్దుగాల తినడు, గసలు గట్ల బతుకుతా నేను, నా పిల్లలు చదువుకుంటా. నాకు ఏ లేదే, నాకు ఎంత కలకాలం ఉంటుంది.
నిజంగా.